ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. భర్త ఆదాయం లెక్కింపు కావాలంటే ఆర్య తప్పకుండా చేయవలసిన ముఖ్యమైన పనులు ఇవే. వారి ఇంట్లో లక్ష్మీదేవి పీట వేసుకుని కూర్చుంటుంది. ఈ వీడియోని చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. భర్త ఆదాయం రెట్టింపు అవ్వాలంటే భార్య తప్పకుండా చేయవలసిన పది పనులు ఇవి. ఏ భార్య అయితే ఈ పనులు తప్పకుండా పాటిస్తుందో వారి ఇంట్లో లక్ష్మీదేవి పీట వేసుకుని కూర్చుంటుంది అని పండితులు చెబుతున్నారు. భార్య ఎప్పుడైనా సరే భర్త మంచినే కోరుకుంటుంది. అలా భర్త మంచి కోరుకునే భార్యలందరూ కూడా ఈ నియమాలు పాటిస్తే తప్పకుండా భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. భర్తకు అదృష్టం అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. ఇంట్లో ధనం మిగలాలి అన్న, ఆర్థిక సమస్యలు పోవాలన్న, భర్త సంపాదన పెరగాలి అన్న స్త్రీలు కొన్ని తప్పులను అసలు చేయకూడదు, కొన్ని నియమాలను పాటించాలి అని పండితులు చెబుతున్నారు. మరి ఆ నియమాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. భర్త సంపాదన విపరీతంగా పెరగాలంటే భర్త ఇంట్లో నుండి బయటకు వెళ్లిన ఒక గంట పాటు భార్య బట్టలు ఉతకకూడదు. అంటే మీ భర్త ఇంట్లో నుండి ఆఫీస్కి కావచ్చు లేదా వ్యాపార స్థలానికి కావచ్చు. అంటే మీ భర్త ఆఫీస్కి పనికి వెళ్లిన తర్వాత ఒక గంట పాటు కనుక భర్త బయటకు వెళ్లిన గంట వరకు బట్టలు ఉతకకూడదు. అలాగే భర్త ఇంట్లో నుండి ఏ పని మీద బయటకు వెళ్లిన వెంటనే ఇల్లు ఉడకకూడదు, చెత్త ఇంటి బయట వేయకూడదు. కొంతమంది స్త్రీలు భర్త ఆఫీస్కి వెళ్లగానే వెంటనే ఇంట్లో ఉన్న చెత్తంతా కూడా తుడిచి డస్ట్ బిన్లోకి వేస్తారు. కానీ అలా చేయకూడదు. అలా కాదని భర్త వెళ్లిన వెంటనే ఇల్లు తుడిస్తే భర్త సంపాదన పెరగదు, తగ్గిపోతుంది. కాబట్టి భర్త బయటకు వెళ్లిన తర్వాత ఒక గంట పాటు ఇంట్లో చెత్త ఊడవకూడదు. స్త్రీలందరూ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. గంట తర్వాత ఇల్లు తుడుచుకోవచ్చు. అలాగే భర్త సంపాదన పెరగాలంటే భార్య ప్రతిరోజు ముఖానికి కాళ్లకు పసుపు రాసుకోవాలి. ప్రతిరోజు కాకపోయినా కనీసం శుక్రవారం అయినా సరే పసుపు రాసుకోవాలి. పసుపు యాంటీబయోటిక్, ఎటువంటి క్రిమిలను దరిచేరనివ్వదు. ముఖానికి పసుపు రాసుకోవడం వలన మొటిమలు కూడా రాకుండా ఉంటాయి, ముఖం కాంతివంతంగా ఉంటుంది. అలాగే భర్త బాగుండాలంటే స్త్రీలు తప్పనిసరిగా పాపిట్లో కుంకుమను ధరించాలి. చాలామంది ఆడవారు కుంకుమ బొట్టు పెట్టుకుంటారు, కానీ పాకెట్లో కుంకుమ ధరించరు. కేవలం పెద్ద ముత్తైదువులు మాత్రమే పాకెట్లో కుంకుమ పెట్టుకోవాలి అనుకుంటారు. అలా అనుకోవడం తప్పు. పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా పాకెట్లో కుంకుమ తప్పనిసరిగా ధరించాలి. లక్ష్మీదేవి స్థానాలలో ఒకటి పాపిట కనుక స్త్రీలు ఖచ్చితంగా కుంకుమను పాకెట్లో ధరించాలి. అలాగే భర్త బాగుండాలంటే స్త్రీలు చేతికి తప్పనిసరిగా పచ్చ రంగు గాజులు ధరించాలి. అలాగే తలలో పూలు ధరించాలి. గులాబీ పూలు, మళ్ళీ పువ్వు, చామంతి పువ్వుల్లో తామర పూలు, ఇలా ఏదో ఒక పువ్వును పెట్టుకోవాలి. అలాగే భర్త బాగుండాలంటే స్త్రీలు ఎప్పుడూ మెడలో మంగళసూత్రం వేసుకోవాలి.
అలాగే కాలికి మెట్లు పెట్టుకోవాలి. అలా పంచమాంగళ్యాలు ధరించాలి. ఎందుకంటే భర్త క్షేమం కోరుకునే స్త్రీలు సంధ్యాకాలంలో నిద్రించకూడదు. ఉదయం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో ఉండే కాలాన్ని, అలాగే సాయంత్రం నుండి ఏడు గంటల మధ్యలో ఉండే కాలాన్ని సంధి కాలం అంటారు. ఈ సద్ది కాలంలో పొరపాటున కూడా స్త్రీలు నిద్రించకూడదు. ఎందుకంటే స్త్రీని గృహలక్ష్మి అని పిలుస్తారు. స్త్రీలనే కాదు, ఈ సమయంలో ఎవరు కూడా నిద్రించకూడదు. పూర్వకాలంలో చక్కగా ఉదయం ఆరు గంటలకు నిద్రలేచేవారు. అందుకే వారికి ఎటువంటి ఆర్థిక సమస్యలు లేకుండా ఆనందంగా ఉన్నారు. కానీ ఈ రోజుల్లో రాత్రి పదకొండు లేదా పన్నెండు గంటలకు పడుకొని ఉదయం ఏడు లేదా ఎనిమిది గంటలకు లేస్తున్నారు. దానివల్ల ఎక్కువ ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారు. తద్వారా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోల్పోతున్నారు. ఇది పరమ సత్యం. అలాగే భర్త సంపాదన పెరగాలంటే స్త్రీలు ప్రతిరోజు వంట చేసిన తర్వాత రెండు మెతుకులు అన్నాన్ని తీసుకొని దానికి ఒక చుక్క నెయ్యి కలిపి అగ్నికి సమర్పించండి. ఇలా చేస్తే అగ్నిదేవుడు యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో మీకు ఐశ్వర్యం లభిస్తుంది. కేవలం రెండు మెతుకులు సమర్పించండి చాలు. రెండు మెతుకులు అన్నాన్ని సమర్పిస్తే లక్ష్మీదేవి ఎల్లవేళలా మీ ఇంట్లో ఉంటుంది. అదేవిధంగా భర్త మంగళవారం, శుక్రవారం, ఆదివారం రోజుల్లో క్షవరం చేయించుకోవడానికి వెళుతూ ఉంటే ఆ రోజుల్లో వెళ్లకూడదు అని భార్య చెప్పాలి. ఎందుకంటే కొంతమంది పురుషులకు తెలిసి ఉండదు, స్త్రీలు అయితే ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకుంటూ ఉంటారు. కనుక మీ భర్తకు ఈ విషయాన్ని చెప్పండి. అదేవిధంగా ఆదివారం, మంగళవారం, శుక్రవారం రోజుల్లో మీ భర్త తెలియక గోర్లు కత్తిరిస్తే ఆ రోజు గోర్లు కత్తిరించకూడదు అని చెప్పండి. భర్త ఒకసారి ధరించి విడిచిన బట్టలను మళ్లీ వాటిని ధరించకూడదు. అంటే విడిచిన బట్టలు ఉతకకుండా మళ్లీ ధరించకూడదు. అలా కాదని ధరిస్తే మాత్రం లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్లిపోతుంది. కనుక మీ భర్త విడిచిపెట్టిన బట్టలను సబ్బు లేకపోతే నీటిలో అయినా జాడించి పిండి ఎండలో ఆరవేసి ఆ తర్వాత మీ భర్తకి ఇవ్వండి. అంతేకాని విడిచిన బట్టలను భర్త మళ్లీ మళ్లీ ధరిస్తే అసలు మంచిది కాదు. లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పటికీ ఉండదు. ఈ విషయాన్ని మహాభారతంలో కూడా చెప్పారు. అలాగే భర్త సంపాదన పెరగాలంటే స్త్రీలు ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఆరాధించాలి. ఎన్ని పనులు ఉన్నా సరే శుక్రవారం రోజు ఉదయం సాయంత్రం రెండు పూటలా లక్ష్మీదేవిని ఆరాధించండి. చక్కగా దీపంలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి దీపారాధన చేయండి. గులాబీ పూలు, మందారం పూలు, చామంతి పూలు, తామర పూలు ఎలా మీకు దొరికిన పూలతో అమ్మవారిని పూజించండి. అమ్మవారికి నివేదన చేయండి. ఆ తర్వాత తప్పకుండా కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం చదవండి. ప్రతి శుక్రవారం మీరు కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం చదవడం ప్రారంభించారంటే అది కొద్దికాలంలోనే మీ ఇంట్లోకి అష్టైశ్వర్యాలు, సకల సంపదలు తీసుకువస్తాయి. ఇది పండితులు చెబుతున్నారు. ఎవరైతే ప్రతి శుక్రవారం కనకధార స్తోత్రం చదువుతారో వాళ్లు కుబేరుడుతో సరసమానంగా తొలతూగుతారని, అంతటి సంపదలు పొందుతారని జగద్గురువు ఆదిశంకరాచార్యులు వారు చెప్పారు. కనుక ప్రతి శుక్రవారం కనకధారా స్తోత్రం చదవండి. అమ్మవారికి ఖర్జూరాలను నైవేద్యంగా పెడతారు కదా, ఆ ఖర్జూరాలను తీసి పూజ పూర్తయిన తర్వాత ఒక డబ్బాలో దాచి ఉంచండి. మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు చక్కగా మీ భర్తకు కుంకుమ బొట్టు పెట్టి ఒక ఖర్జూరాన్ని మీ భర్త చేతిలో పెట్టి తినమని చెప్పండి. ఆయన తిన్న తర్వాత ఒక గ్లాసులో మంచినీళ్లు ఇచ్చి చిరునవ్వు నవ్వుతూ క్షేమంగా వెళ్లి లాభంగా రండి అని సాగనంపండి. ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా మీ ఇంట్లోనే ఉంటుంది. ప్రతి శుక్రవారం అమ్మవారికి పూజలు చేసేటప్పుడు తల్లి నా భర్తకు ఆయుధారోగ్యాలను ప్రసాదించండి, అలాగే నా భర్త సంపాదన రెట్టింపు అయ్యేటట్లుగా అనుగ్రహించు తల్లి, ఆయనకు అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని ప్రసాదించు తల్లి అని అమ్మవారిని ప్రార్థించండి. అమ్మవారు తప్పకుండా మిమ్మల్ని అనుగ్రహిస్తారు. మీ భర్త బాగుండాలంటే భార్య చేయవలసిన పనులు ఇవే. కనుక స్త్రీలు ఈ నియమాలను పాటించి నీ భర్త పిల్లలతో కలిసి ఆనందంగా జీవించండి. అలాగే స్త్రీలు పుట్టింటికి వెళ్తే తల్లి దగ్గర నుండి ఏదో ఒక వస్తువుని తెచ్చుకుంటారు. ఎంతో ప్రేమగా తల్లిదండ్రులు కూడా కూతురుకు కావలసిన వస్తువులను సమకూరుస్తూ ఉంటారు. కానీ మహిళలు పుట్టింటి నుండి పొరపాటున కూడా ఈ వస్తువులను తెచ్చుకుంటే భర్తకు హాని జరుగుతుంది. అంతేకాదు అత్తారింటికి కష్టాలు ఎదురవుతాయని పండితులు చెబుతున్నారు. కనుక ఈ వస్తువులను పుట్టింటి నుండి అసలు తెచ్చుకోకండి. మరి ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఆడవారు పుట్టింటి నుండి తప్పనిసరిగా ఒక వస్తువును అత్తారింటికి తెచ్చుకోవాలని పండితులు చెబుతున్నారు. అది ఏమిటంటే తల్లిదండ్రులు ప్రేమ. ఆడపిల్లలు ఎంత కావాలంటే అంత ప్రేమ తల్లిదండ్రులు దగ్గర నుండి తెచ్చుకొని అత్తమామల దగ్గర చూపించాలి. అత్తవారింటికి వెళ్లిన తర్వాత వారిని తల్లిదండ్రుల్లాగా భావించి అత్తమామలను కూడా ఆమె కన్న కూతురికంటే ఎక్కువగా చూసుకోవాలి. కాబట్టి స్త్రీలు పుట్టింటి నుండి బోలెడంత ప్రేమను తెచ్చుకొని అత్తారింట్లో ఆ ప్రేమను పంచాలి. పుట్టింటి నుండి తెచ్చుకోవలసిన వాటిలో ఇది చాలా ముఖ్యమైనది. అలాగే పుట్టింటి నుండి కొన్ని వస్తువులను కూడా అత్తారింటికి తీసుకు రాకూడదని పండితులు చెబుతున్నారు. ఎప్పుడైనా పుట్టింటికి వెళ్లిన వెంటనే కనిపించిన కొత్త వస్తువును చూస్తూ ఇది నా కోసమేనా, ఇది నాదేనా అంటూ ఆ వస్తువును తనకోసం తీసుకుంటూ ఉంటారు. ఇది సాధారణంగా ఆడపిల్లలకు పుట్టింటిపై ఉండే హక్కుగా భావిస్తూ ఉంటారు. అలా తీసుకుని వెళ్లే వస్తువులలో కిరాణా సామాన్లు, బంగారం, ఇంటి అలంకరణ వస్తువులు, తినుబండారాలు, అమ్మ చీరలు, నగలు వంటివి ఎక్కువగా ఉంటాయి. కానీ అలా అమ్మ వారి ఇంటి నుండి కొన్ని వస్తువులు తీసుకు వెళ్లకూడదని పండితులు చెబుతూ ఉన్నారు. మీరు ఇంతకుముందు పుట్టింటి నుండి వస్తువులు తెచ్చుకుంటే వెంటనే వారికి తిరిగి ఇచ్చేయండి. మరి ఏ వస్తువులు తీసుకు వెళ్లకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దానివల్ల మీ పుట్టింటికి అత్తారింటికి మధ్య కలిగి దుష్ప్రభావాలు అరికట్టండి. అందులో ముఖ్యంగా కొత్త దుస్తులు, స్వీట్లు, మసాలాలు, కిరాణా సామాన్లు, కారాలు, పచ్చళ్ళు అలా అమ్మగారి ఇంటి నుండి సామాన్లు వారి జ్ఞాపకంగా తెచ్చుకుంటూ ఉంటారు. అయితే పుట్టింటి నుండి తెచ్చుకోకూడదని వస్తువులలో మొదటిది పదునుగా ఉండే వస్తువులు. కత్తెరలు, కత్తులు, చాకులు, సూదులు, కత్తి పీటలాంటి పదునైన వస్తువులను అలా తెచ్చుకుంటే భర్తకు శాంతి ఉండదు. అంతేకాదు పుట్టింటి నుండి అత్తారింటికి మధ్య పగలు ఏర్పడతాయి. చిన్న విషయాలను కూడా పెద్ద గొడవలుగా మారి కలహాలు ఏర్పడతాయి. కాబట్టి పదునుగా ఉండే వస్తువులను, ఇనుప వస్తువులను, హారలు, గొడ్డలి ఇలాంటి వస్తువులు కూడా తెచ్చుకోకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలా చేశారంటే మాత్రం మీకు గొడవలు మొదలవుతాయి. అత్తారింటి నుండి పుట్టింటికి దారి అనేది లేకుండా పోతుంది. కొంతమంది అమ్మలు వారి కూతుర్లకు మసాలా సామాన్లు, వడియాలు ఇచ్చి పంపిస్తారు. చింతపండును కూడా ఇస్తుంటారు. కానీ చింతపండును అలాగే ఉప్పును పొరపాటున కూడా స్త్రీలు తెచ్చుకోకూడదు. అలా తీసుకువస్తే భర్తకు అనారోగ్య సమస్యలు వస్తాయి. పుట్టింటికి మెట్టినింటికి మనస్పర్ధలు వస్తాయి. బియ్యం కొలవడానికి వాడే డబ్బాలు, కొలమాలికలు, చాటరోలు, రోకలి వంటివి కూడా పుట్టింటి నుండి అసలు తెచ్చుకోకూడదు. అలాగే తిరగలను కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. భర్తకు అన్ని విషయాలకి కోపం వస్తుంది, ఒత్తిడి పెరుగుతుంది, పుట్టింటిలో గొడవలు వచ్చే ప్రమాదం ఉంది. ఆడపిల్ల ఇంటికి వస్తే పత్తితో ఒత్తులు చేసుకోమని ఆ పత్తిని కూడా ఇస్తుంటారు. కానీ అలా ఒత్తిని కూడా మహిళలు పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకుంటే భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తాయి. అలాగే అత్తమామలతో విభేదాలు వస్తాయి. పుట్టింటి వారి సంపద హరించకపోతుంది. చీపురు అనేది లక్ష్మీదేవి స్వరూపం, శుభ్రపరచడానికి ఉపయోగిస్తాం. కాబట్టి పుట్టింటి నుండి ఆడవారు మెట్టినింటికి చీపురును అసలు తీసుకు రాకూడదు. ఇక అమ్మ వాళ్ల ఇంట్లో ఆకుకూరలు, కూరగాయలు, మిరపకాయలు ఆడపిల్లలు అసలు తెచ్చుకోకూడదు. కాకరకాయ, మెంతికూర లాంటివి కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. అలాగే కారం, పచ్చళ్ళు లాంటివి కూడా తెచ్చుకోకూడదు. పుట్టినిల్లు చల్లగా ఉంటేనే కదా మీకు మెట్టి ఇంట్లో హాయిగా ఉండగలుగుతారు. కాబట్టి మేము చెప్పిన వస్తువులు పుట్టింటి నుండి అసలు తెచ్చుకోకూడదు. పూజ గదిలో ఉండే సామాన్లు, దీపం, కుందులు, గంటా, హారతి పళ్ళెం ఇలాంటి సామాన్లు కూడా మెట్టినింటికి తీసుకురాకూడదు. ఇలా పుట్టి నుండి మెట్టినింటికి అస్సలు ఇలాంటి వస్తువులు తీసుకెళ్లకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీకున్న ధర్మ సందేహాల గురించి ఓం నమఃశివాయని కామెంట్ చేయండి.